ఏంటంటే తిండి కూడా రెండే పూటలు తినాలంట మనిషి.
చూడండి, ఒక్క రోజులో ఎలా అతలకుతలం చేసిందో వాన.
ఇప్పుడు రెండింటికి తిని మళ్ళీ
రైతు కష్టపడి పండించిన పంట
ఆ?
రెండింటికి తినాలి, రెండు కలిపి
చేతికి వచ్చి కోసే మోకలో ఈ విధంగా అయింది. చూడండి, ఇలా అయితే ఆ రైతు పడే బాధ ఏ విధంగా ఉంటుందో ఒకసారి అర్థం చేసుకోండి.
ఇక తింటూ తింటూనే ఉన్నాడు. ఇక మన రెండు రకాలు ఎక్కువ అరగదుగా.
నెట్ట నెట్ట నలభై దాటినాక నలభై వరకు మంచిగానే ఉంటుంది.
ఈ రైతు కంట్లో కన్నీళ్ళు ఆగడం లేదు.
నలభై ఐదు దాటినాక
చూడండి ఫ్రెండ్స్, అంతా నేల కొరిగింది, కోయడానికి కూడా రాదు.
రెండే పూట తినాలట. ఆ పొద్దుగాల పది గంటలకు తిని మళ్ళీ మళ్ళీ ఎంత మళ్ళీ ఐదు మళ్ళీ రాత్రి తినాలి.
దీనిపైన అతను ఆశలు తీర్చుకోవాల్సిందే. చూడండి, ఒక్క పదిహేను రోజులు అయితే ఇతని కంట్లో ఆనందం కనిపించేది, కానీ ఆనందం ఒక్క రోజులో ఆవిరైపోయింది.
ఎక్కువ తింటే జీర్ణశక్తి కాదు, ఎక్కువ తింటే జీర్ణశక్తి.
చూడు, అంతా నేల కొరిగింది, చేను మొత్తం నేల కొరిగింది. చూడండి ఎట్లా ఉందో.